మీరు ఫిజికల్ ఎక్సర్సైజ్ కానీ జిమ్ కానీ ఏదైనా చేస్తే మీ పిల్లలు సహా చేయండి. ఎందుకంటే మీకు అలవాటు ఎట్లయినా పడుతుంది, కానీ మీకు చూసి మీ పిల్లలు కూడా అలవాటు పడాలి. ఇవాళ చాలా అవసరం ఫిజికల్ ఫిట్నెస్. ఎందుకంటే మనం తినే ఫుడ్లో కరెక్ట్ ఆహారం లేదు, చాలా వరకు కెమికల్ వస్తున్నాయి. యూరియా వల్ల ఇంకా వేరే వేరే కెమికల్ వల్ల మన హెల్త్ చాలా డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ కావచ్చు కూడా. అందుకోసం ప్రతి ఒక్కడ ప్రతి ఒక్క వ్యక్తి, మహిళ కానీ పురుష్ కానీ ఎవరైనా ఉండని, పిల్లలు కానీ ప్రత్యేకంగా వాకింగ్ చేయండి, జిమ్ చేయండి. ఇది మన అందరికీ చాలా అవసరం. భారత్ మాతాకి జై, జై సియారాం.